అటవీ సంపదను కార్పొరేట్లకు దారాదత్తం చేస్తూ అర్బన్ నక్సలిజాన్ని అణిచివేస్తామని అమిత్ షా ప్రగల్భాలు పలుకుతున్నారని సిపిఐ నారాయణ మండిపడ్డారు. మేనిఫెస్టోను అమలు చేయకుండా రెండు వేల ఇరవై ఆరు వరకు నక్సలిజాన్ని మట్టుబెడతామని అమిత్ షా అంటున్నారని ఆక్షేపించారు. పేదరికం నిర్మూలన చేయాలని, అటవీ భూములను పేదలకు పంపిణీ చేయాలని ఆయన అన్నారు. చెట్టు కొమ్మలను మీరు నరికివేయవచ్చు కానీ మెదళ్లను ఏమీ చేయలేరన్నారు సిపిఐ నారాయణ.
కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ఆంధ్రప్రదేశ్ పర్యటన సందర్భంగా అర్బన్ నక్సలైజేషన్ అంతమొందిస్తామని ఒక డేట్ ఫిక్స్ చేశాడు. రెండు వేల ఇరవై ఆరుకంతా పూర్తి చేస్తామని చెప్పేసి అని ఒక ప్రకటన పలుకుతా ఉన్నాడు. ఇది అర్బన్ నక్సలైజేషన్ లేదా నక్సలైజేషన్ అణిచేటువంటి అంశం కాకుండా మీరు మేనిఫెస్టో పెట్టేటువంటి అంశాలు మీరు అమలు చేయండి. ముందర బీజేపీ, ఎన్డీఏ మీరు ఇచ్చేటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి అనేక అంశాల్ని అమలు చేయండి, పేద సమస్య పరిష్కారం చేయండి. అటవీ సంపద మొత్తం కార్పొరేట్ కంపెనీకి అప్పగిస్తాం, గిరిజనులకి అప్పగిస్తామని చెప్పి గిరిజనులకు రైట్ ఇవ్వండి, వాళ్ళ బతుకుల సమస్య పరిష్కారం చేసుకోండి. అవేమి చేయకుండా మీరంతా మంట కల్పిస్తూ అటవీ సంపద మొత్తం కార్పొరేట్ కంపెనీస్కి అప్పగిస్తూ గిరిజనులను ఊచకోత కోస్తూ రక్షణ కల్పించకుండా చేసి పేదరికాన్ని నిర్మూలించకుండా చేయకపోగా కార్పొరేట్ కంపెనీ లాభాన్ని పెంచి పోషిస్తూ ఉన్నారు. అట్లీస్ట్ మీ మేనిఫెస్టోలో ఉన్నటువంటి ఈ సమస్యలు కూడా మీరు పరిష్కారం చేయకుండా ఉత్త ప్రగల్భాలు పలికితే ఏ లాభం? కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ఆంధ్రప్రదేశ్ పర్యటన సందర్భంగా అర్బన్ నక్స